విమాన ప్రయాణాన్ని సులభతరం చేసేందుకు అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ప్లాన్ చేసింది. ఆధునిక టెక్నాలజీతో ఫ్లైట్ సమాచారాన్ని ఆటోమేషన్ విధానంలో అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఐసీఏఓ ఐక్యరాజ్య సమితికి చెందిన ప్రత్యేక సంస్థ అంతర్జాతీయ స్థాయిలో పాలసీకి రూపకల్పన చేయడంలో కీలక పాత్ర వహిస్తుంది. 3 ఏళ్లలో డిజిటల్ క్రెడెన్షియల్ను ప్రవేశపెట్టనుంది. ఈ కొత్త విధానంతో ఫ్లైట్స్కు సంబంధించిన పూర్తి సమాచారం ఫోన్లో అందుకుంటాడు ప్రయాణికుడు. దీంతో ప్రయాణం ఎంతో సులభతరంగా మారుతుంది. విమానం టికెట్ బుక్ చేస్తున్న సమయంలోనే ప్రయాణికుల ఫోన్కి జర్నీ పాస్ పంపిస్తారు. ఈ డిజిటల్ జర్నీ పాస్ విమానం టేకాఫ్ సమయానికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని ఆటోమేటిక్గా అప్డేట్స్ రూపంలో అందిస్తుంది. విమానాశ్రయంలో ఫేషియల్ రికగ్నిషన్ స్కాన్ ప్రయాణికుడిని స్కాన్ చేసి అతని వివరాలను విమాన సంస్థకి నేరుగా అందిస్తుంది. దీంతో డాక్యుమెంట్లు వెంట పెట్టుకుని వెళ్లాల్సిన అవసరం పూర్తిగా తగ్గుతుంది. చెక్ ఇన్ అవసరం కూడా ఇకపై ఉండదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాలలో కొత్తగా మొబైల్ పాస్పోర్ట్ రీడర్స్ ఇంకా ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్లను ఏర్పాటు చేయనున్నారు. ప్రయాణికుల వ్యక్తిగత గోప్యతకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతి 15 సెకండ్ల తర్వాత ఫేషియల్ రికగ్నిషన్ స్కాన్లు సమాచారాన్ని ఎరేజ్ చేసేలా ఏర్పాట్లు చేశారు. డేటా భద్రతకు సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కనెక్టింగ్ ఫ్లైట్స్ ఎక్కాల్సిన ప్రయాణికులు ముందు ఫ్లైట్ ఆలస్యం కావడంతో తర్వాతి ఫ్లైట్ మిస్ అవుతున్న సందర్భాలు ఎక్కువ. కొత్త డిజిటల్ క్రెడెన్షియల్ విధానంతో విమానాల రాకపోకల్లో ఆలస్యాన్ని తగ్గించవచ్చని భావిస్తున్నారు. కనెక్టింగ్ ఫ్లైట్స్ విషయంలో ప్రయాణికుడికి నోటిఫికేషన్ రూపంలో అప్డేట్స్ను స్మార్ట్ ఫోన్కు చేరవేసినట్లుగా అనుసంధానించారు. సంప్రదాయ మాన్యువల్ విధానంలో కాకుండా టెక్నాలజీతో పూర్తిగా ఆటోమేటెడ్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తామని సంస్థ వెల్లడించింది.